నిందిస్తారా ఇది ఏసమో చేయడం లేదు

మేము అద్దె ఇళ్లలో ఉంటూ సొంత ఇల్లు లేక అద్దె ఇళ్లలో ఉంటూ అరకుర వసతుల మధ్య కనీసం అద్దె చెల్లించలేని పరిస్థితిలో మేమున్నాం పాత్రికే వృత్తిని నమ్ముకొని ప్రజాసేవి లక్ష్యంగా ఈ రంగంలోకి వచ్చిన మేము గత ముప్పై ఏళ్ళుగా మాకు రావాల్సిన హక్కులు రాక దుర్బరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నాం ఇక ఇస్తారు రేపిస్తారు మాపిస్తారు అని చెప్పేసి వేచి చూసి ఇక గత్యంతరం లేక ఇళ్ళ స్థలాల సాధన కోసం గత పదిహేను రోజులుగా మేము ఆందోళన బాట పట్టి కొంతమంది మాట్లాడుతుంటారు జర్నలిస్టులకు వాళ్ళకేంది తెల్ల బట్టలు మంచి విలువ అనుకుంటారు అయ్యా మా తెల్ల బట్టల వెనుక మా బాధ ఏందో ఒకసారి మీకు చూపించాలని ఈరోజు అర్ధనగ్న ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఇంకా మీరు అభినయ కూర్చోండి మేము ఇట్లనే చూస్తాం బాగోతాను అన్నట్లుగా మీరు వ్యవహరిస్తే మా కార్యక్రమాలను ఉధృతం చేస్తాం రోజుకో కార్యక్రమం చొప్పున గల్లీ నుంచి ఢిల్లీ దాకా మా ఉద్యమం తెలిసేలా వినూత్న రీతిలో ఈ రాజకీయ నేతలు ఈ అధికారులు ఈ ప్రభుత్వాల తీరును ఎండగడతాం మా బాధ మేము ప్రజలకు చెప్పుకుంటాం ప్రజా సంఘాలను కూడగడతాం రోజు కార్యక్రమం చొప్పున మేము ఆందోళన బాట ఉధృతం చేస్తాం ఇప్పటికైనా ప్రజాప్రతినిధులారా మా పరిస్థితిని అర్థం చేసుకోండి ఈ విషయాన్ని ఇక్కడితో సర్దుమణి చూడండి ఇంతింత వరడింత అన్నట్లు మేము తలుచుకుంటే ఇప్పుడు ఈ రోజు ఓన్లీ జగిత్యాల పాత్రికేయులు మేము ఇది దీక్షలో కూర్చున్నాం జగిత్యాల జిల్లాలోని ఇరవై మండలాల పాతికేయులను తీసుకొచ్చి ఇక్కడ కూర్చున్న పెడతాం మా మా సత్తా ఇంటో కూడా చూపిస్తాం అయ్యా మేము శాంతియుతంగా పోతే నింతే కదా అని మీరు అనుకుంటున్నారేమో మేము ఒకసారి ఉద్యమాన్ని ఉధృతం చేస్తే పరిస్థితులు వేరేలాగా ఉంటాయి మీరు అర్థం చేసుకోండి మాకు మేము ఏది గొంతమ్మ కోరికలు కోరడం లేదు మాకు రాజ్యాంగం కల్పించిన హక్కు అది మేము మా వాస్తవంగా మాకు ప్రతి జర్నలిస్టుకు అర్హులైన జర్నలిస్టులందరికీ మూడు వందల గజాల స్థలం ఇవ్వాల్సిన ప్రభుత్వ బాధ్యత అయితే మేము మూడు వందల గజాల స్థలం ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ఇక్కడ ఉన్న భూముల భూములను బట్టి మాకు ఒక ఇల్లు కట్టుకునేందుకు కావాల్సిన స్థలాన్ని ఇవ్వమని అడుగుతున్నాం దయచేసి మీరు జర్నలిస్టులారా మన రాజకీయ నేతలారా జర్నలిస్టుల పత్తిని అర్థం చేసుకోండి జర్నలిస్టుల పక్షాన నిలవండి మేముంటేనే మీకు భవిష్యత్తు ఈ దిశగా మీరు ఆలోచన చేస్తారని మాకు వెంటనే ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తారని కోరుతున్నాం